హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు ఒక మంచి స్నాక్ రెసిపీని చూపిస్తానండి. మొన్న మాకు కిట్టి పార్టీ జరిగిందండి. ఆ కిట్టి పార్టీలో మా ఎదురింటి పుష్ప ఆంటీ గారు ఈ రెసిపీ చేశారండి. చాలా బాగుంది టేస్ట్. సరే మీకు కూడా చెప్దామని ఎలా చేశారు అని కనుక్కొని ఈ వీడియో చేస్తున్నాను. ఒకసారి చూడండి, చూసి ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఈ pakora కోసం పచ్చి శనగపప్పు ఒక కప్పు తీసుకోండి. ఈ పచ్చి శనగపప్పుని ఒక 6-7 గంటలన్నా నానబెట్టుకోవాలండి. నేను ఆల్రెడీ నానబెట్టి పెట్టాను, చూడండి బాగా నానున్నాయి. ఈ విధంగా నానబెట్టుకోవాలి. ఈ పకోడీ మీరు సాయంత్రం పూట చేసుకోవాలి అనుకుంటే పొద్దున్నే నానబెట్టేయండి. ఇలా నానబెట్టుకున్న పప్పుని నీళ్లు పారబోసేసి మళ్ళీ మంచి నీళ్ళతోటి ఒక 2 సార్లు కడిగేసి ఈ పప్పు మొత్తాన్ని గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా చిన్న మిక్సీ జార్ తీసుకొని ఒక 2 సార్లుగా గ్రైండ్ చేసుకోండి, బాగా నలుగుతాయి. అంటే మరీ మెత్తటి పేస్ట్ లాగా చేసుకోకుండా మనం మసాలా వడకి ఎలా అయితే కచ్చా పచ్చగా చేసుకుంటామో ఆ విధంగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకొని ఏదైనా కాస్త వెడల్పుగా ఉన్న గిన్నెలో వేసుకోండి, కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. సేమ్ ఇదే విధంగా మిగిలిన శనగపప్పును కూడా గ్రైండ్ చేసుకొని ఇదే గిన్నెలో వేసుకోండి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో 4 పచ్చిమిరపకాయలను తుంచుకొని వేసుకోండి. 4 పచ్చిమిరపకాయల కారం నాకైతే సరిపోయిందండి. మీరు కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంక 2 ఎక్స్ట్రా వేసుకోండి. దీంట్లోనే 1 ఇంచ్ లేదా 1.5 ఇంచ్ దాకా అల్లాన్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక 5-6 వెల్లుల్లి రెమ్మలు కూడా వేయండి. దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసేసి వీటిలన్నింటినీ నేను ఇక్కడ చూపించినట్లు గ్రైండ్ చేసుకోండి. లేదా మీరు కచ్చపచ్చగా రోట్లో దంచుకొని అయినా తీసుకోవచ్చు. వీటిలో మీకు ఇంకా మసాలా ఫ్లేవర్ కొద్దిగా కావాలి అనుకునే వాళ్ళు ఒక 1 ఇంచ్ చెక్క, ఒక 4 లవంగాలు వేసుకోండి. లేదు అంటే ఇలా చేసుకోవచ్చు, మీరు ఎలా అయినా చేసుకోవచ్చు అండి. ఇలా చేసుకున్న ఈ పేస్ట్ని శనగపిండి ముద్దలో వేసుకోండి. ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టేసి ఈ సైజులో ఉన్నవి 2 పాలకూర కట్టలు తీసుకోండి. ఈ పాలకూరని నీట్గా కడిగేసి నేను ఇక్కడ చూపించినట్లు కట్ చేసుకోండి. పాలకూర ప్లేస్లో మీరు తోటకూర అయినా వేసుకోవచ్చండి, కానీ తోటకూరతో వేరే టేస్ట్ ఉంటుంది, పాలకూరతో టేస్ట్ కొద్దిగా వేరుగా ఉంటుంది. దాన్ని బట్టి మీకు ఏది కావాలంటే అది వేసుకోవచ్చు. నేనైతే పాలకూర తీసుకున్నాను. ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. కాడలు తీసేసేయండి. కాడలు తీసి ఓన్లీ ఆకు వరకే వేసుకోండి. ఆయిల్లో వేగినప్పుడు మీకు క్రిస్పీగా బాగుంటాయి. ఇలా కట్ చేసుకున్న పాలకూర మొత్తాన్ని ఈ గిన్నెలో వేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే మీడియం సైజు ఒక ఉల్లిపాయని ఇలా పొడవుగా కట్ చేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. దీంట్లోనే సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు తరుగు కొద్దిగా, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర తరుగు కొద్దిగా వేసుకోండి. అలాగే పకోడీ క్రిస్పీగా ఉండడం కోసం ఒక 2 టేబుల్ స్పూన్లు బియ్య పిండి వేసుకోండి. దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేయండి. సాల్ట్ చూసి వేసుకోండి. నేను ఒక హాఫ్ టీ స్పూన్ వేసాను, ఎందుకంటే మనం పాలకూర వేసాం కదా, ఆకుకూరలో కొద్దిగా సాల్ట్ కంటెంట్ ఉంటుంది కాబట్టి సాల్ట్ ఎక్కువ పట్టదు, చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత చేతితోటి ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ బాగా కలుపుకోండి. నీళ్లు పోయాల్సిన అవసరం లేదండి, నీళ్ళు అస్సలు తగలకూడదు. ఈ పాలకూర ఉల్లిపాయలో ఉన్న తడితోటే మొత్తం బాగా కలిసిపోతుందండి. ఒకవేళ మీకు పాలకూర వేసిన తర్వాత కాస్త లూజ్గా అనిపించింది అనుకోండి, అలాంటప్పుడు ఇంకొక టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసుకోండి.
బియ్య పిండి మళ్ళీ ఎక్కువ వేసేసారనుకోండి గట్టిగా వచ్చేస్తాయండి, అది కూడా చూసుకోండి. అందుకని బియ్య పిండి మరీ ఎక్కువ వేసుకోకుండా ఒక 2-3 టేబుల్ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ చూడండి ముద్దలాగా వచ్చేసింది కదా. ఇలా కాస్త గట్టిగానే ఉండాలండి పిండి అనేది. లూజ్ అయిందంటే పకోడీ క్రిస్పీగా రాదు. ఇలా గట్టిగానే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ పకోడీని వేడి వేడి నూనెలో నేను ఇక్కడ చూపించినట్లు పకోడీలాగా వేసుకోండి. ఒకసారి నూనె బాగా వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించండి. లోపల బయట చక్కగా బాగా క్రిస్పీగా వేగుతాయి. అలాగే వేసిన వెంటనే తిప్పకండి, ఒక నిమిషం ఆగి ఈ విధంగా తిప్పుకుంటూ అన్ని వైపులా బాగా వేగేటట్టు వేయించుకోండి. ఇప్పుడు చూడండి ఈ కలర్ వస్తే సరిపోతుందండి. మీరు ఆయిల్లో నుంచి తీసేసిన తర్వాత కూడా లైట్గా కలర్ మారుతాయి. అందుకని ఇలా కలర్ వచ్చిన తర్వాత వెంటనే ఆయిల్లో నుంచి తీసేసి ఏదైనా ప్లేట్లో వేసుకోండి. సేమ్ ఇదే విధంగా మిగతా పిండి మొత్తాన్ని పకోడీలాగా వేసుకోండి. నేను రెండోసారి వేసింది కూడా బాగా వేగిపోయిందండి. ఈ పకోడీని కూడా తీసేస్తున్నాను. అంతే అండి, చాలా సింపుల్. మీకు సాయంత్రం పూట స్నాక్గా ఏదైనా పకోడీ తినాలి అనిపిస్తే రెగ్యులర్గా తినే పకోడీ కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.